అందరికీ నమస్కారం. నా పేరు నరసింహ, నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి ఫౌండర్ని. నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి తరపున మనం అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాం. దివ్యాంగులు నిరుపేదలకు సరుకు పంపిణీ ఇవ్వటం గమనించిన అద్దంకి చెందిన ఎలక్ట్రీషియన్ రామకోటయ్య గారు ప్రతి నెల మేము ఒక నెలకి సరుకులు ఇస్తామని తెలియజేయడం జరిగింది. ప్రతి నెల అతని పేరు మీద ఒకరికి సరుకులు పంపిణీ ఇస్తూ వస్తున్నాం. మాకు సరుకులు పంపిణీ ఇచ్చిన రామకోటయ్య గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాను. ఈ నెల ఆ సరుకులను మనం సార్కి ఇస్తున్నాం. ఆ సార్ పేరు ఏంటి, ఎక్కడ ఉంటాడు అనేది రెండు మాటలు అడిగి తెలుసుకొని తదుపరి సరుకులు ఇద్దాము. అంకుల్, మీ పేరు ఏం పేరు?
దేవల్ల తిరుపతి.
దేవ తిరుపతి. మీరు ఎక్కడ ఉంటారు?
ఇక్కడే ఉంటాం.
మీరు దివ్యాంగులు కదా, శాతం ఎంత ఉంది సార్? మీ శాతం ఎంత ఉంది?
80.
80%. మీకు ఈరోజు రామకోటయ్య గారు కొన్ని సరుకులు మన ఇవ్వడం జరిగింది. ఆ సరుకులు మనం మీకు ఈరోజు ఇస్తాము.